RBK channel ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ K. రాధారాణి. నేను నూజివీడు మామిడి పరిశోధనా స్థానంలో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం మామిడికాయల రవాణాలో పాటించవలసిన నాణ్యతా ప్రమాణాల గురించి తెలుసుకుందాం. మామిడిలో రవాణా అనేది చాలా ముఖ్యమైన అంశం. ఎందుకంటే మనం పండించినదంతా ఒక ఎత్తు అయితే దాన్ని రవాణా చేసి మార్కెట్కి తరలించడం వరకు ఇంకొక ఎత్తు. కాబట్టి రవాణాలో మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మామిడికాయల రవాణా ముఖ్య ఉద్దేశం ఏంటంటే నాణ్యమైన ఉత్పత్తిని మార్కెట్ వరకు తరలించడం. అయితే మనం మామిడికాయల రవాణా ఎప్పుడెప్పుడు చేస్తాము, ఎక్కడెక్కడ చేస్తాము అనేది చూసుకుంటే మనం తోట నుంచి కలెక్షన్ సెంటర్కి ఒకసారి రవాణా చేస్తాం. అలాగే కలెక్షన్ సెంటర్ నుంచి హోల్సేల్ మార్కెట్కి లేదా రీటైల్ మార్కెట్కి, ఒక్కొక్కసారి హోల్సేల్ మార్కెట్ నుంచి రీటైల్ మార్కెట్కి కూడా మనం రవాణా చేస్తూ ఉంటాం. ఈ అన్ని ప్లేస్లలో కూడా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ఫస్ట్ది చూసుకుంటే మనం తోట నుంచి కలెక్షన్ సెంటర్కి రవాణా చేయడం. ప్రొడక్షన్లో అన్ని యాజమాన్య చర్యలు తీసుకున్నాము, మంచి దిగుబడి వచ్చింది. ఆ దిగుబడిని కలెక్షన్ సెంటర్ వరకు తీసుకెళ్ళి మనం అక్కడ అమ్ముకోవాలి ఎవరికొకరికి. సో తీసుకెళ్లే లోపల కూడా చాలాసార్లు చాలా వరకు పాడైపోయే అవకాశం ఉంది. దీన్నే కోత తర్వాత జరిగే నష్టం అంటాము. ఈ కోత తర్వాత జరిగే నష్టం అంటే కాయ కోసేటప్పుడు కానీ తర్వాత తీసుకోవాల్సిన సరైన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల మనకి రవాణా సమయంలో దాదాపు 20 నుంచి 30% వరకు కూడా నష్టం కలుగుతుంది. సో ఈ నష్టము నివారించాలి అంటే మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కోత నుంచే మనం జాగ్రత్త తీసుకోవాలి. కాయ కోసేటప్పుడు కూడా కరెక్ట్గా మనము పక్వానికి వచ్చిందా లేదా చూసుకోవాలి. ముందు కొయ్యకూడదు, అలాగని లేటుగా కూడా కొయ్యకూడదు. కరెక్ట్గా పక్వ దశని మనం నిర్ధారించుకొని దాన్ని కోసుకోవాలి. కోసేటప్పుడు కూడా కొంచెం కాడ ఉండేటట్టు కోసుకుంటే ఏంటంటే ఆ సొన అనేది ఆ కాయ మీద పడకుండా ఉంటుంది. ఒకవేళ పడినా కానీ తక్కువ పడుతుంది. మనం కాయ కోసిన తర్వాత ఒక్కొక్కసారి చెట్లు దొలపడం అలా చేస్తారు, అలా కూడా చేయకూడదు. మనకి ఈ కోత పరికరాలు ఉంటాయి, ఆ పరికరాల ద్వారా జాగ్రత్తగా కోసుకొని వాటిని కిందకి దించి అప్పుడు మళ్ళీ ఆ సొన కార్చడం అనే ఒక ప్రక్రియ ఉంటుంది. అంటే సొన కాయ మీద పడకుండా మనం కాయని కిందకి తిప్పుతాం. వెదురు కర్రలతో చేసిన ఒక మంచె లాంటిది ఉంటుంది. దాని మీద మనము ఈ కాడ ఏదైతే కాడతో సహా చేస్తామో దాన్ని రివర్స్లో పెడితే సొన అంతా కింద పడిపోతుంది, కాయ మీద పడకుండా ఉంటుంది. ఒక అరగంట అలా చేసిన తర్వాత అప్పుడు మనం ఈ కాయల్ని ట్రేలలో వేసి అప్పుడు మనం ఈ రవాణా చేసే వాహనాల్లోకి మనం పెడతాం. సో ఇలాగా సొన కార్చి తర్వాత మనం వాటిని ఈ సొన కార్చినప్పుడు లేదా కోసి కిందకి దించినప్పుడు విసిరేయడము, పైనుంచి ఎత్తు నుంచి పడేయడం అలాంటివి కూడా చేయకూడదు. అలా చేస్తే ఏంటంటే మనకు కనపడకుండా దెబ్బలు తగులుతాయి వాటికి. ట్రాన్స్పోర్టేషన్లో ఆ దెబ్బల వల్ల అక్కడ నుంచి ఏమైనా శిలీంధ్రాలు ఆశించి ట్రాన్స్పోర్టేషన్లో మనకి నష్టం వాటిల్లో అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా అలాంటివి చేయకూడదు. అంటే మంచిగా హ్యాండ్లింగ్ చేయకపోవడం అనేది చేయకూడదు. ఆ తర్వాత ఎప్పుడైతే సొన కార్చుతామో అవి మనము శుభ్రపరిచిన ట్రేలలో వేసి మరీ ఓవర్లోడ్ చేయకుండా దానికి పట్టినంత మాత్రమే వేసి వాటిని మనము ఈ వాహనాల్లోకి పెట్టాలి. ఒక్కొక్కసారి పెట్టినప్పుడు ఏం చేస్తారంటే కింద ఒక వరుస పెడతారు, దాని మీద నుంచుని ఇంకొక పై వరుస పెట్టినప్పుడు దాని మీద నుంచుని పెడతారు. అట్లా కూడా చేయకూడదు. జాగ్రత్తగా వాటి మీద ఎటువంటి ఒత్తిడి పెట్టకుండా గాలి బాగా తగిలేటట్టు మాత్రమే పేర్చి సాధ్యమైనంత త్వరగా మనము ఈ తోట నుంచి కలెక్షన్ సెంటర్కి పంపించేయాలి. ఆ పంపించేది కూడా చల్లని వేళల్లో పంపిస్తే ఏంటంటే అధిక ఉష్ణోగ్రత వల్ల వచ్చే నష్టం కూడా మనం తగ్గించగలుగుతాం. సో ఇది. ఆ తర్వాత ఒక్కొక్కసారి కలెక్షన్ సెంటర్ నుంచి ఒకవేళ రైతే మళ్ళీ అక్కడ నుంచి హోల్సేల్ మార్కెట్కి తనే అమ్ముకోవాలి అనుకున్నప్పుడు కూడా ఏంటంటే కలెక్షన్ సెంటర్లోనే మనము గ్రేడింగ్ చేసుకోవాలి. అంటే కాయ సైజు బట్టి కానీ లేదంటే దాని కలర్ బట్టి కానీ గ్రేడింగ్ అక్కడే చేసుకుని మంచి గ్రేడ్కి ఒక ధర అమ్ముకోవచ్చు, కొంచెం తక్కువ గ్రేడ్కి ఇంకొక ధర అమ్ముకోవచ్చు. అలా చేస్తే మనం అన్ని కాయల్ని ఏదో అన్ని ఒక రేటుకి అమ్ముకుంటాము, అన్ని కాయల నుంచి మనకి కొంత ఆదాయం వస్తుంది. సో అలాగే గ్రేడింగ్ ఎప్పుడు చేసుకోవాలంటే కలెక్షన్ సెంటర్ దగ్గర నుంచి హోల్సేల్ మార్కెట్కి తరలించే ముందరే మనం ఈ కలెక్షన్ సెంటర్ దగ్గర ఈ గ్రేడింగ్ చేసుకొని ఇక్కడ కూడా మళ్ళీ సాధ్యమైనంత వరకు ఈ కలెక్షన్ సెంటర్ నుంచి హోల్సేల్ మార్కెట్కి చల్లని వేళల్లో తొందరగా రవాణా చేసేయాలి. ఇది ఒకటి. తర్వాత ఒక్కొక్కసారి హోల్సేల్ మార్కెట్లో కూడా ఏం చేస్తారంటే కుప్పల్లాగా ఈ ఎండలో అలాగా పడేస్తారు. అలాగా పడేయకూడదు, ఎప్పుడు కూడా నీడలో పెట్టాలి. ఎప్పుడు కూడా కాయల్ని ఎండలో పెట్టకూడదు. ఒక షెడ్ లాంటిదో లేకపోతే ఒక టార్పలిన్ షీట్ పరిచి నీడ ఏదైతే ఉంటుందో ఆ ప్లేస్లోనే మనము వేయాల్సి ఉంటుంది. అలా వేసుకుంటే మనం ఈ నష్టాన్ని చాలా వరకు మనం తగ్గిస్తాము. ఈ హోల్సేల్ మార్కెట్ నుంచి మళ్ళీ రిటైల్ మార్కెట్కి తరలించాలి అనుకుంటే కూడా మళ్ళీ మనం ఇక్కడ కూడా మళ్ళీ గ్రేడింగ్ చేసుకోవచ్చు. అంటే ఎందుకంటే కలెక్షన్ సెంటర్ నుంచి హోల్సేల్ మార్కెట్కి వచ్చే లోపల కూడా కొన్నిసార్లు కొంత డ్యామేజ్ జరుగుతుంది. ఆ డ్యామేజ్ అయిన వాటిని పక్కకు తీసేసి మళ్ళీ ఇక్కడ కూడా మళ్ళీ మీరు ఇంకొకసారి గ్రేడింగ్ చేసి మళ్ళీ రిటైల్ మార్కెట్కి మనం తరలించగలిగితే అక్కడ మనకి ఎక్కువ ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే దెబ్బ తగిలినవి తగలని వాటితో కలిపి అమ్మామనుకోండి, కొనే వాళ్ళకి దెబ్బ తగిలిన కాయ ఫస్ట్ కనిపిస్తుంది కాబట్టి రేటు తక్కువ అడుగుతారు. అలా కాకుండా మనం ఈ దెబ్బ తగిలింది ముందే వేరు చేసేసి అన్ని మంచివి అమ్మితే దానికి మంచి రేటు వస్తుంది. దెబ్బ కొంచెమే తగిలి ఉండడం వల్ల ఇంకొంచెం తక్కువ రేటుకైనా మనం వీటిని అమ్ముకోవచ్చు. కాబట్టి ఇక్కడ కూడా మనం గ్రేడింగ్ చేసి మనము ఈ రిటైల్ మార్కెట్కి కూడా మనం చేసుకోవాలి. అయితే ఈ అన్ని దశల్లో కూడా ఎక్కడైతే మనం రవాణా చేస్తామో అన్ని దశల్లో కూడా కొన్ని విషయాల్లో మనం చాలా చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఏంటంటే ఈ వాహనాలు ఏవైతే మనం ఉపయోగిస్తామో అవి చాలా నీట్గా ఉంచాలి. ఎందుకంటే చాలాసార్లు వేరే అంటే మట్టితో తరలించిన వాహనాలు, లేకపోతే కంపోస్టు తరలించే వాహనాలు, వేరే ఇతర సిమెంట్ తరలించిన వాహనాలు కూడా వాడతారు వీటికి లారీలు, ఆ ట్రక్కులు లాంటివి. అలాంటివి వాడకూడదు. శుభ్రమైన వాహనాల్లో మాత్రమే తరలించాలి. ఇంకొకటి ఏంటంటే పైన ఓపెన్గా ఉంచకుండా ఏదైనా ఒకటి కప్పాలి. అది కప్పేది కూడా లేత రంగుతో తయారు చేసిన ఏదైనా ఉంటే దాంతో కప్పాలి. ముదురు రంగు అంటే బ్లాక్ షీట్లు అలాంటివి టార్పలిన్ షీట్ ఉంటుంది బ్లాక్ది, అలాంటివి వేస్తే ఏంటంటే ఇంకా ఎండని ఎక్కువ అబ్జర్వ్ చేసుకొని కాయలకి వేడి ఎక్కువ చేస్తుంది. కాబట్టి లేత వర్ణంతో ఉంటే చాలా మంచిది. వీలైతే ఈ అన్ని దశల్లో కనుక చేయగలిగితే రిఫ్రిజిరేటెడ్ వెహికల్స్ అన్ని ఉంటాయి, అంటే ఉష్ణోగ్రత తక్కువ ఏసీలు అమర్చిన వాహనాలు ఉంటాయి. అలాంటి వాహనాలు తరలించగలిగితే మంచిదే. కానీ అది మనం ఎఫర్ట్ చేయలేం కాబట్టి అట్లీస్ట్ పైన కవర్ చేసుకోవడము, చల్లని వేళల్లో తరలించడము, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకొకటి, ట్రేలు వాహనాలు అమర్చినప్పుడు గాలి బాగా ప్రసరించేటట్టు చూసుకోవాలి. అంటే ఒక వరుసకి ఇంకొక వరుసకి మధ్య గ్యాప్ ఉండాలి, ఎక్కువ లోడ్ చేయకూడదు. ఈ విధంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఏంటంటే ఈ రవాణాలో ఏదైతే నష్టం ఉంటుందో ఆ నష్టాన్ని మనం చాలా చాలా తగ్గించుకోగలుగుతాం. కాబట్టి రవాణా చేసేటప్పుడు రైతులందరూ కూడా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోగలిగినట్లయితే వాళ్ళకి ఆదాయం ఎక్కువ వస్తుంది, కన్జ్యూమర్స్కి కూడా మంచి క్వాలిటీ ఫ్రూట్స్ లభిస్తాయి. సో రైతులందరూ ఈ జాగ్రత్తలు తీసుకొని అధిక ఆదాయాన్ని పొందాలని ఆశిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన RBK channel వాళ్ళకి ధన్యవాదాలు.